నమస్తే, welcome to Nijam news. ప్రభుత్వం కేటాయించిన భూమి ఆక్రమణకు గురి కాకుండా చర్యలు తీసుకోవాలని అధికారులను జిల్లా కలెక్టర్ విజయేందిర బోయి ఆదేశించారు. శుక్రవారం జిల్లా కలెక్టర్ విజయేందిర బోయి వివిధ శాఖల అధికారులతో కలిసి మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో లక్ష్మీనగర్లో సర్వే నెంబర్ రెండు వందల నలభై ఏడు రెండు వందల యాభైలలో ఎస్సీ కాలనీ రిపీట్ ఎస్సీ కార్పొరేషన్కు కేటాయించిన ఐదు ఎకరాల ముప్పై గుంటల భూమిని క్షేత్రస్థాయిలో పరిశీలించారు. ఎస్సీ కార్పొరేషన్ నుండి హాస్టల్ నిర్మాణంకు ఎస్సీ అభివృద్ధి శాఖకు భూమిని అప్పగించారు. గురువారం కలెక్టర్ కార్యాలయంలో విజిలెన్స్ మానిటరింగ్ పీఓఏ చట్టం ప్రవేశంలో కమిటీ సభ్యులు ఎస్సీ కార్పొరేషన్కు కేటాయించిన భూమి ఆక్రమణలకు గురి అయిందని, ఆక్రమణలు తొలగించి భూరక్షణకు చర్యలు తీసుకోవాలని ప్రస్తావించారు. జిల్లా కలెక్టర్ విజయేందిర బోయి, స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ శివేంద్ర ప్రతాప్, రెవెన్యూ అదనపు collector Madhusudan Naik, R D O Naveen, urban tahsildar Jhansi Ram, S C corporation incharge E D Venkatreddy, scheduled కులాల అభివృద్ధి అధికారిని Sunitha, municipal survey land record revenue సిబ్బందితో కలిసి క్షేత్ర పరిశీలన చేశారు. కలెక్టర్ మాట్లాడుతూ సర్వే ల్యాండ్ రికార్డు అధికారులు సర్వే చేసి హద్దులు నిర్ణయించాలని, భూమి రక్షణకు సంబంధిత షెడ్యూల్ కులాల శాఖ ఫెన్సింగ్ ఏర్పాటు చేయాలని, ఆక్రమణలపై పరిశీలించి సంబంధిత అధికారులకు చర్యలు తీసుకోవాలని కలెక్టర్ ఆదేశించారు.
మీరు ఎప్పుడు ఈ ఈ పౌల్ట్రీ ఫార్మ్స్ ఏవి?
ఇప్పుడు మీరు చూసిన పౌల్ట్రీ ఫారమ్స్ కలవడం.
యా, సో ఇప్పుడు ఈ ఏరియా అంతా ఎంక్రోచ్మెంట్ లేదు, అంతే కదా?
ఎస్ ఎస్ మేడం. అసలు మనం మన మనం లెక్క
మీరు అసలు వాళ్ళు అడిగితే ఏముంది కేసీఆర్ కాంపౌండ్ వాళ్ళు ఎస్సీ కార్పొరేషన్ కాంపౌండ్ వాళ్ళు
ఇదంతా టెంపుల్ మేడం. టెంపుల్ పక్కనే ఇల్లు మీకు కనిపిస్తుంది.
ఏమై ఉంటుంది? ఎవడైనా అమ్మేశాడా? గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ఫ్రీగా ఇచ్చారా?
ఆన్ పేమెంట్ బేసిస్
అది తీయండి రికార్డ్స్.
ఉన్నాయి మేడం.
Nineteen eighty.